యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణ వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఈరోజు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. మానవుని జీవితంలో దేవుడి కృపను బట్టి మనకు స్వతంత్రం కలిగిన మనం ఒక బంధకంలో మనం జీవిస్తుంటాం. మన పాపపు జీవితాన్ని మనం తొలగించుకోం, శుభ్రపరచుకోం, పరిశుద్ధపరచుకోం. కానీ మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనల్ని పరిశుద్ధపరిచే దేవుడు, మనల్ని క్షమించి రక్షించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులు Mr and Mrs Sudarshan uncle గారు, ఎస్తరమ్మ గారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, సుదర్శన్ అంకుల్ గారు, ఎస్తర్ ఆంటీ గారు, వారు గుంటూరు డిస్టిక్ వాస్తవ్యులు, వారు బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. వారి కుమార్తె శ్యామల బర్త్డే సందర్భంగా చేసిన సహాయాన్ని బట్టి మీకెంతో వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని, బర్త్డే జరుపుకున్న శ్యామలని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని, ఆశీర్వాదాన్ని కుటుంబానికి, బర్త్డే జరుపుకున్న శ్యామల గారికి మీరు అనుగ్రహించమని మేము వేడుకున్నాం. మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు ఈ కుటుంబానికి, అదేవిధంగా రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము తండ్రి, వారు వేడుకొనక మునుపే నేను ఉత్తరమిచ్చేదను, వారు మనవి చేయుచుండగానే నేను ఆలకించేదను. యెషయా గ్రంథం 65వ అధ్యాయం 24వ వచనం. అదేవిధంగా తండ్రి, మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న ఆజ్ఞ, పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకొనుడి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా మా జీవితాలను మేము శుభ్రపరచుకుని ఆత్మీయ అనుభవంలోకి నడిపిస్తే ఇంత గొప్ప వాగ్దానం మా జీవితాల్లో నెరవేరుతుందనే ఆత్మీయ అనుభవంలోకి మా అందరినీ నడిపించండి. ఈ వాగ్దానం, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు నెరవేరుస్తారని, ఈ ఆజ్ఞానుసారంగా జీవించే అనుభవంలోకి నడిపిస్తారని, ప్రాముఖ్యంగా ఈ కుటుంబానికి బర్త్డే జరుపుకున్న బిడ్డ జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చి దీవించమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా? యవ్వనుడా, ఎందాక నీ పయనం? ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా?
Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు చెప్తున్నాను అనగా, ఈ రీతిగా మీ గృహాన్ని దర్శించే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. దానితో పాటుగా ఈ రీతిగా మీ గృహాన్ని దర్శించే ప్రక్రియలో సహాయపడిన, మమ్మల్ని ప్రోత్సహించిన, మా చేతులు బలపరిచిన, ఈరోజు స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని కూడా దేవుడు నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ రీతిగా వెళ్ళగలిగిన మేము, వాక్యము బోధించగలిగిన మేము, సంపూర్ణ సేవకు సమర్పించుకున్న మమ్మలను ఈ రీతిగా ఈ కుటుంబాలు, తమ్ములు, చెల్లెళ్ళు ఈ రీతిగా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు ద్వారా అనేక కుటుంబాలను మేము దర్శించగలుగుతున్నాం. ఏ కుటుంబాలను వ్యక్తిగతంగా మేము దర్శించలేమో టీవీ కార్యక్రమాల ద్వారా వారి గృహాలను దర్శిస్తున్నాం. స్వచ్ఛమైన వాక్యము బోధించాలని, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని, యేసు ప్రభు ఎవరో తెలుసుకోవాలని, యేసు ప్రభులో ఉన్న ఆనందము, యేసు ప్రభులో ఉన్న సంతోషము, యేసు ప్రభులో ఉన్న సమాధానము మీరు గుర్తెరిగి మీ విశ్వాస యాత్రలో జయకరంగా జీవించి మీరు చెప్పగలగాలి, మంచి పోరాటము పోరాడితిని అని చెప్పగలగాలి. అదే మా తాపత్రయం. ఆ ప్రక్రియలో మీకు సహాయం చేయాలి అనే మా ఆశ.
ఈ ఆశను దేవుడు గనపరుస్తున్నాడు. 2 సంవత్సరాలు నాన్నగారు లేని నేపథ్యంలో 2 సంవత్సరాల్లో మీరందరూ మమ్మల్ని ఆదరించినందుకు నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. సెప్టెంబర్ వచ్చే నెల 25thని 3వ వార్షికోత్సవం, 3rd anniversary, ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ చేయాలని నేను తమ్ముడు బాక్సింగ్ తలపెడుతున్నాము. దాని గురించి మీకు వివరాలు తమ్ముడు నేను చెప్తాము. ఆ డేట్, ఆ ప్లేస్ ఎక్కడో అనేది చెప్తాము. నాన్నగారికి చాలా ఇష్టమైన ఒక ప్రాజెక్ట్ చేయాలని దేవుడు లాస్ట్ ఇయరే దేవుడు నాకు బయలుపరిచాడు. కాబట్టి లాస్ట్ ఇయర్ చేయలేకపోయాము, ఈ ఇయర్ చేయాలని ఆశపడుతున్నాము. ఈ సంవత్సరం దేవుని చిత్తమైతే నాన్నగారికి చాలా ఇష్టమైన ఒక ప్రాజెక్ట్ నేను ఎందుకు నేను చెప్తలేదు, ఎందుకంటే మీరు వేచి చూసి ఉండాలని, అంటే మీకు ఒక ఆ డిజైర్ హృదయంలో ఏంటి ఏంటి అనే డిజైర్ ఉండాలని నా ఆశ. మంచిది, మన కార్యక్రమంలోకి మనం వెళ్దాం. వెళ్తానికి ముందుగా ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువ, నాయన రీతిగా నీ వర్తమానం చెప్పే కృపను ధన్యతను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రత్యేకంగా ఈరోజు స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రతి అవసరతను ఫిలిప్పీ 4:19 ప్రకారము మీరు తీర్చమని అడుగుతున్నాను ప్రభువా. వీక్షిస్తున్న ప్రతి బిడ్డని పేరు పేరున, నాకు తెలియకపోవచ్చు, నీకు తెలుసు ప్రభువా, వారి పేరును మీరు జ్ఞాపకం చేసుకొని నాయన వారి జీవితంలో ఒక అద్భుత కార్యం ఈరోజు వాక్యం ద్వారా జరిగించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో ఏకీభవించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. వాక్యంలోకి మనం వెళ్దాం. నీవే అనే సిరీస్ నేను స్టార్ట్ చేశాను. నీవే, ఇక్కడ 71వ కీర్తనలో నీవే అనే పదాన్ని తీసుకొని కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మీకు ఇస్తూ వచ్చాను. నా దుర్గము నీవే, నా బలము నీవే, నా ఆశ్రయకోట నీవే, నేను ఆపదలు ఉన్నప్పుడు ఆదుకునే దేవుడవు నీవే, పాపములో ఉన్నప్పుడు నన్ను రక్షించే దేవుడవు నీవే, నీ ఆత్మచేత ముద్రించే దేవుడవు నీవే అని మనము అనేక ఆధ్యాత్మిక సత్యాలు మనం నేర్చుకున్నాం. ఈరోజు ఇంకొక పాయింట్ మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. బైబిల్ తెచ్చుకున్నారు కదా, చూడండి బైబిల్ వారు కీర్తన 71వ కీర్తన 5వ వచనము, 71వ కీర్తన 5వ వచనం
నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే.
చూసారా? పాయింట్ నెంబర్ 1, నా దుర్గము నీవే అనగా నా బలము నీవే. ఇక్కడ చూడండి, నా ప్రభువ యెహోవా నా నిరీక్షణ స్పదము నీవే. అంటే నిరీక్షణాస్పదము నీవే అంటే ఇక్కడ ఏంటి అనగా, రెండోది మనం చూసినట్లయితే అనగా నిరీక్షణకు ఆధారము నీవే, నా నిరీక్షణకు ఆధారము నీవే. నిన్న నా దుర్గము నీవే, ఇక్కడ నా నిరీక్షణకు ఆధారము నీవే. నీవే అనే సిరీస్ చెప్తున్నా, నీవే అనే పదంపై చెప్తున్నా. నా నిరీక్షణకు ఆధారము నీవే. ఇక్కడ మనం చూసినట్లయితే అనేక సార్లు ఇక్కడ భక్తుడు ఏమని తెలియజేస్తున్నాడు అనగా బాల్యము నుండి, చూడండి అక్కడ మంచి రాయబడిన మాట, బాల్యము నుండి
బాల్యము నుండి నా ఆశ్రయము నీవే.
అది ఇక్కడ మనము నిరీక్షణాస్పదము అనగా నిరీక్షణకు ఆధారము నీవే. నిరీక్షణకు ఆధారము నీవే అని ఎందుకు ఈ కీర్తనకారుడు లేకుంటే ఈ భక్తుడు అంటున్నాడు అనగా నాలుగో వచనం చదవాలి మనం. నాలుగో వచనం చదివితే ఎందుకు ఈ మాట అంటున్నాడు, నా నిరీక్షణకు ఆధారము నీవే అని ఎందుకు అంటున్నాడో మనకు అర్థమవుతుంది. నాలుగో వచనము
నా దేవా, భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపుము. కీడు చేయువారి పట్టులో నుండి, బలాత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపుము.
ఇక్కడ చూడండి, నేను ఒక మాట చెప్తా. ఇక్కడ మనం చూసినట్టయితే మనల్ని విడిపించే దేవుడు, జాగ్రత్త వింటున్నారు కదా, మనల్ని విడిపించే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు అనే నిరీక్షణ తనకున్నది. ఈ భక్తుడికి ఉంది, నన్ను రక్షించే దేవుడు, నన్ను విడిపించే దేవుడు ఆయన. కాబట్టి భక్తుని యొక్క, ఈ కీర్తనకారుడి యొక్క నిరీక్షణకు ఆధారము దేవుడే. ఈరోజు అడుగుతున్నాను, వాక్యం వింటున్నా నిన్ను అడుగుతున్నాను, నీకు ఆ నిరీక్షణ ఉన్నదా? నిన్ను రక్షించే దేవుడు, లేకపోతే నిన్ను విడిపించే దేవుడు, బంధకారంలోంచి, బంధకములోంచి, బాధలోంచి, నిస్పృహ, నిరాశ, కృంగుదలలోంచి విడిపించే దేవుడు, ఇంకో మాట చెప్పాలి, విడిపించగలడు అనే నమ్మకం ఉందా నీకు? నీకు నిరీక్షణ ఉన్నదా? అందుకనే ఈ కార్యక్రమం పేరు ఎంతగానో ప్రార్థించి ఉపవాస ప్రార్థన ఉంది, నిరీక్షణ సమయము అని పేరు పెట్టాం మేము. నాన్నగారితో సంప్రదించినప్పుడు, డాడీ ఇట్లా నిరీక్షణ సమయం పెట్టాలి అని నాకు ఆ ప్రార్థనలో అనిపిస్తుంది అంటే మంచిది, hour of hope, very good అని నాన్నగారు చెప్పారు. నిరీక్షణ, మన జీవితంలో నిరీక్షణ లేకపోతే అసలు మానవుడికి అర్థం ఉండదు కదా. నీ నా జీవితంలో నిరీక్షణ లేకపోతే, if there is no hope. ఇంకో మాట చెప్తాను, ఇప్పుడు మీరు నన్ను టీవీలో చూస్తున్నారు, నేను సాయంత్రం తిరిగి ఇంటికి వెళ్తాను, నా భార్యకు ఒక నిరీక్షణ, నా భర్త తిరిగి వస్తాడు అని, నా బిడ్డలకు ఒక నిరీక్షణ, నా డాడీ తిరిగి వస్తారని, నాకు ఒక నిరీక్షణ, నేను తిరిగి గృహానికి వెళ్తానని. కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందులు ఉన్నప్పుడు నన్ను రక్షించి, నన్ను విడిపించి, నన్ను ఆదరించి నాకు దుర్గముగా ఉందా దేవుడు అని నాకు ఒక నిరీక్షణ. నాన్నగారు ప్రభు నన్ను నిద్రించిన తర్వాత యెహోషువ గ్రంథం ద్వారా నాతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి ఇండియా తిరిగి రమ్మన్నప్పుడు నాకు నిరీక్షణ. నాన్నగారికి తోడై ఉన్న దేవుడు, మోషేకు తోడై ఉన్న దేవుడు, యెహోషువకు కూడా తోడై ఉండి నేను నడిపిస్తాను. ఆ మాట నన్ను ఎంతగానో నాకు ఒక నిరీక్షణ కలిగించింది. మోషేకు తోడై ఉన్న దేవుడును యెహోషువ నీకును తోడై ఉండే దేవుడును, భయపడకము, జడకము, ముందుకు సాగము. ఆ మాట పట్టుకున్నాను ప్రభువా, నాన్నగారికి తోడై ఉన్న దేవుడు, నాన్నగారిని వాడుకున్న దేవుడు, ఒక పల్లెటూరు కుగ్రామంలో భూటాన్ ఒక చిన్న పల్లెటూరులో జన్మించిన నాన్నగారిని వాడుకున్న దేవుడు, దేవుని సేవకుడిగా సైనికుడిగా వాడుకున్న దేవుడు ప్రభువా, నీ యందు నిరీక్షణ నుంచి నేను వస్తున్నాను ప్రభువా, భారతదేశానికి వస్తున్నాను, నన్ను వాడుకో అంటే దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుడు గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు.
ఈ రోజు వరకు నేను అరే నాకు సేవ ఎక్కడ చేయాలి, ఎక్కడ వాక్యం చెప్పాలని లేదు. ప్రతి ఆదివారం ఎక్కడో దగ్గర, వారంలో ఏదో గృహ కూడిక, వారంలో ఏదో ఒక కౌన్సిలింగ్, ప్రతి ఆదివారము అసలు ఎక్కడో దగ్గర దేవుని వాక్యం చెప్పే ద్వారాలు ప్రభువారు తెరుస్తున్నారు. నన్ను ఆహ్వానించిన ప్రసంగికులందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగా. నన్ను ఆహ్వానించిన సంఘాలు CSI, Baptist, Methodist, Lutheran, non denomination church సంఘ కాపరులను దేవుడు దీవించునుగాక. ఇక్కడ ఆయన పలుకుతున్న మాట నా నిరీక్షణ నీవే. చూడండి, మీకు ఒక వాక్యం చూపిస్తాను చూడండి. కీర్తన 39వ కీర్తన 7వ వచనం
ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకొందును? నిన్నే నేను నమ్ముకొనియున్నాను.
చూసారా? దేని గురించి నేను కనిపెట్టి ఉన్నాను, దాని నిమిత్తమై నేను నిన్ను నమ్ముకొని ఉన్నాను. ఎందుకు ఈ భక్తుడు ఏ రీతిగా నీవే నా నిరీక్షణ అని ఎందుకు అనగలుగుతున్నాడు అని అనగా అతను ఎదుర్కొనే కష్టము. 4వ వచనం, 71వ కీర్తన 4వ వచనం
నా దేవా, భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపుము. కీడు చేయువారి పట్టులో నుండి, బలాత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపుము.
చూసావా? కీడు చేయు వారిలోంచి, బలత్కారము చేయు వారిలోంచి నన్ను విడిపించుము అని ఆ నిరీక్షణ 5వ వచనంలో, అమ్మ 5వ వచనము
నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణాస్పదము నీవే. బాల్యము నుండి నా ఆశ్రయము నీవే.
అదే చూసారా? బాల్యము నుండి ఆశ్రయము నీవే. అమ్మ తల్లిదండ్రులు జాగ్రత్త వినాలి. బాల్యము నుండి ఆశ్రయము నీవే అంటే, బాల్యము నుండి ఆశ్రయము నీవే అంటే ఈ తల్లిదండ్రులు ఈ వ్యక్తిని భయభక్తుల్లో పెంచి ఉండి ఉంటారేమో. పెంచుతున్నారా అమ్మ? అడుగుతున్నాను ఈరోజు. దేవుడు మీకు అనుగ్రహించిన కుమారుణ్ణి, కుమార్తెని, దేవుడు మీకు అనుగ్రహించిన బిడ్డల్ని దేవుని భయభక్తుల్లో పెంచుతున్నారా? చూడండి, సామెతల గ్రంథం 22వ అధ్యాయము 6వ వచనము.
బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
సింపుల్ అమ్మ, తల్లిదండ్రులు జాగ్రత్తగా వినండి. బాల్యుడు, అమ్మ చదువు, బాల్యుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పించుము, పెద్దవాడైన తర్వాత వాడు తొలగిపోను. చిన్నప్పుడే, అందుకనే తెలుగులో ఒక మాట ఉంది, మొక్క వంగనది మానువై వంగునా అని. చిన్న పిల్లగా ఆ మొక్క ఉన్నప్పుడే దాన్ని వంచాలి. పెద్దగా అయిపోయిన తర్వాత వంగమంటే వంగదు. చిన్నప్పుడే మనము దేవుని భయభక్తులు, చిన్నప్పుడే సండే స్కూల్, చిన్నప్పుడే దేవుని వాక్యము, చిన్నప్పుడే సంఘ పరిచర్య, చిన్నప్పుడే దేవుని పట్ల ఆసక్తి, దేవుడు చేసిన, అందుకనే దేవుని వాక్యం ఉంది, నీవు చేసిన ఉపకారములలో దేనిని మరవకము. పాత గ్రంథం ఉంటుంది, దేవుడు ఏ అద్భుతాలు చేశాడో నీ పిల్లలకి నువ్వు చెప్పు. యొర్దాను నదిని ఏ రీతిగా దాటించాడు, ఎర్ర సముద్రం ఏ రీతిగా దాటించాడు, అద్భుతాలు నేను ఏ రీతిగా చేశానో ద్వితీయోపదేశ కాండంలో ఉంటుంది. నీ బిడ్డలకి నువ్వు చెప్పాలి.
ఈ బిడ్డలు అడిగినప్పుడు యోర్దాన్ నదిలో ఎందుకు ఈ రీతిగా మేము ఈ రాళ్ళు పెట్టాము అనగానే చెప్పగలగాలి, దేవుడు ఈ రీతిగా మమ్మల్ని విమోచించాడు. నీ వాక్యం చెప్తున్నావో లేదో నాకు తెలియదు కానీ అమ్మ ప్రియ తల్లి ప్రియ తండ్రి జాగ్రత్తగా ఉండాలి. నీ బిడ్డలకు నువ్వు ఏం చెప్పాలంటే దేవుడు నన్ను ఈ రీతిగా రక్షించాడు, దేవుడు నేను పాపిగా, నేను చెప్తాను నా బిడ్డలకు చెప్తాను, నేను నికృష్టమైన పాప జీవితం జీవిస్తుండగా దేవుడు నన్ను రక్షించాడు అని మా ముగ్గురు బిడ్డలకు నేను చెప్తా ఉంటాను. ఇటువంటి పాపపు జీవితంలో నేను జీవిస్తుండగా దేవుడు నన్ను పిలిచాడు, దేవుడు నన్ను రక్షించాడు. రక్షణ, దేవుడు ఏ రీతిగా నిన్ను రక్షించాడు, ఒక పాపిగా నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవలసిన నీవు దేవుడు ఏ రీతిగా రక్షించాడో చెప్పుటనే అదొక సాక్ష్యము. గుడిలో నిలబడి సాక్ష్యం చెప్తున్న సాక్ష్యం కాదు, అది కాదని నేను అనటం లేదు. కానీ దేవుని చేసిన ఉపకారంలో అందులో ఒక ఉపకారం ఏంటో తెలుసా? రక్షణ. దేవుడు ఏ రీతిగా నిన్ను రక్షించాడు, ఏ రీతిగా నీకు సదుపాయం ఇచ్చాడు, ఏ రీతిగా నిన్ను కాపాడాడో, ఒక పల్లెటూరులో జన్మించిన నీవు ఈ రీతిగా ఈ స్థాయికి నువ్వు వచ్చానికి కేవలము దేవుని కృపా కనికరం. ఎప్పుడైనా చెప్పావా బిడ్డలకి? దీర్ఘకాల వ్యాధిలో అల్లాడిపోతున్న నీవు దేవుడు రక్షించి నిన్ను స్వస్థపరిచాడు, చెప్పావా బిడ్డలకి ఎప్పుడైనా? వివాహము కాకుండా అల్లాడిపోతున్నప్పుడు దేవుడు నీకు భర్తనిచ్చాడు, చెప్పావా? వివాహము కాక నువ్వు సతమతమవుతూ అవుతుందో లేదో అన్నప్పుడు దేవుడు భార్యనిచ్చాడు, చెప్పావా నీ బిడ్డలకి? బిడ్డలు లేక కన్నీరు కారుస్తున్నప్పుడు గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని నీ గర్భాన్ని దేవుడు తెరిచాడు కదూ, తల్లిగా తండ్రిగా చేశాడు కదూ, నీ బిడ్డలకి ఎప్పుడైనా చెప్పావా? ఈ మాట చెబుతూ ఉంటే నాన్నగారు అమ్మగారు మాకు గుర్తొస్తారు. నేనంటే 7వ నెల ప్రీమెచ్యూర్ బేబీ, అంటే తొందరగా వచ్చేసాను అనమాట. 9 నెలలు లేకుండా తొందరగా వచ్చి, అప్పుడప్పుడు మా నాన్నగారు నాకు కోపం వచ్చినప్పుడు తిడతా ఉండేవారు అనమాట. అరే నువ్వు తొందరగా వచ్చేసావు, అందుకనే పనులు కూడా అన్నీ ఉల్టా చేస్తుంటావురా, తొందర తొందరగా చేస్తుంటావని. ప్రీమెచ్యూర్. నాన్నగారు నన్ను హుబ్లీ క్రైస్తవ సహవాసులు వాళ్ళు వింటూ ఉంటే వారికి తెలుసు. నన్ను తీసుకొచ్చి రైల్వే హాస్పిటల్లో జన్మించి నన్ను తీసుకొచ్చి డాక్టర్ అన్నాడంట, ఇంతే ఇంతే ఉన్నాడండి ప్రీమెచ్యూర్ బేబీ, బతకడండి బాబు తీసుకెళ్ళిపోండి అన్నారంట. డాడీ వాళ్ళు తీసుకొచ్చారు, అమ్మ నాన్న తీసుకొచ్చారు హుబ్లీలో సంఘస్థులు అందరితో. అప్పుడు శ్రీరంగ అంకుల్, వెంకట సామన్న, దాస్ అన్న, లింగయ్య అన్న, ఇంక వాళ్ళందరూ అంకుల్స్ అందరూ, చార్లెస్ అంకుల్, వీళ్ళందరూ, వేదమన ఆంటీ, బెక్కమ్ ఫ్యామిలీ తల్లిదండ్రులు, అంకుల్ ఆంటీ, వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారంట. జోషి సార్కి కొడుకు, మొట్టమొదటి కొడుకు చనిపోతాడని చెప్తున్నారు. అంటే నేను ఇప్పుడు అనుకుంటున్నాను, అందరూ అలా చూస్తూ ఉన్నారేమో ఎప్పుడు అయిపోతుందేమో అని. అంటే కొంతమంది కన్నీరు కారుస్తూ ఉండి ఉంటారు, కొంతమంది చూస్తూ ఉంటారు అయ్యి ఎప్పుడు ఏమవుతుందా సార్ వాళ్ళ కొడుకు కానీ. కానీ దేవుని వాక్యము చేతపట్టుకుని చెప్తున్నాను, దేవుడు అద్భుత కార్యం చేశాడు. చనిపోవలసిన నన్ను ప్రీమెచ్యూర్ బేబీగా ఉన్నా, ప్రీమెచ్యూరే కాదు, మా తల్లిగారు కూడా చూస్తున్నారు, ప్రీమెచ్యూరే కాకుండా తల ఫస్ట్ వస్తుంది, నాకు కాళ్ళు ఫస్ట్ వచ్చాయంట. అదెంత మెడికల్గా చెల్లెళ్ళు నర్సులు కానీ డాక్టర్ కానీ చూస్తూ ఉంటే బ్రిడ్జ్ బేబీ అంటారు దాన్ని. అదెంత అసలు నరకయాతనగా ఉంటుంది. మా తల్లిని ఆల్మోస్ట్ చంపేశాను నేను డెలివరీ టైంలో. అటువంటి నేపథ్యంలో దేవుడు కనికరించి నాకు ప్రాణభిక్ష ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నేను రక్షింపబడి దేవుని సేవకు వచ్చిన తర్వాత మా నాన్నగారు చెప్పారు, మా అమ్మ నాకు చిన్న స్వెటర్ చూపించింది. అంటే ఏదో బొమ్మ స్వెటర్ ఏమో, ఎక్కడన్నా బొమ్మ ఎక్కడన్నా పడిపోయిందేమో అని అంటే, స్పర్జీ చూడు అంటే డాడీ నవ్వుతున్నారు. అంటే ఏంటి డాడీ అంటే, అయ్యో ఇది నీ స్వెటర్ అంటే, ఏంటి డాడీ మరీ జోక్ చేస్తున్నారు, ఇంత 5'7" 5'8" ఉన్నాను నేను, మరీ ఇంత స్వెటర్ ఏంటంటే, కాదయ్యా ఇది నీ స్వెటర్ అంటే నాకు ట్యూబ్తో పాలు పట్టించేవారంట. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా, మా నాన్నగారు జోషి గారు, మా తల్లిగారు కృపావరం గారు మాకు చెప్పారు దేవుడు ఏ రీతిగా కనికరించాడు, దేవునికి ఏ రీతిగా నన్ను సమర్పించారు, దేవుడికి సమర్పించి దేవుడు కనికరించాడు కాబట్టి ఈరోజు నేను మీకు వాక్యం చెప్పగలుగుతున్నాను. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చెప్పాలమ్మా, మీ బిడ్డలకు చెప్పాలి, సిగ్గుపడకూడదు. ఇప్పుడు ఏదో కొంచెం స్థాయి వచ్చేసింది కదా అని కొంతమంది గతాన్ని చెప్పుకోమంటే అసలు సిగ్గుపడిపోతూ ఉంటారు. ఎంత విచారకరం. నేను చెప్తున్నాను ధైర్యంగా, అమెరికాలో 20 సంవత్సరాలు జీవించిన నేను దేవుడు ఉన్నతమైన స్థాయి, కొంతమంది అమెరికాలో నా ప్రోగ్రాం చూస్తున్నారు, ఉన్నతమైన స్థాయి. God has given me a best position in America. America government లో పనులు చేయగలిగి ఒక పాస్టర్గా, ఒక భారతీయుడిగా నేను ఫోన్ చేసి నాకు ఫలానాది కావాలి అని అంటే వాళ్ళు చేయగలిగిన ఫేవర్, అటువంటి పలుకుబడి ఇచ్చిన ఆ దేశంలో నుంచి వచ్చిన నేను, జోషి గారి పెద్ద కుమారుడిగా జన్మించిన నేను ఒక మాట చెప్తున్నాను, పేదరికం అంటే ఏంటో నాకు తెలుసు. 3 పూటలు కాకుండా ఒక పూట తింటం ఏంటో నాకు తెలుసు. గంజి తాగి పండుకుంటాం ఏంటో నాకు తెలుసు. బట్టలు వేసవి కాలంలో బట్టలు చిరిగిపోతే స్వెటర్ వేసుకొని స్కూల్కి వెళ్తామో, ఏ రీతికి వెళ్తామో నాకు తెలుసు. చెప్పులు చిరిగిపోయి కింద చెప్పులు ఆ అరికాల్లో ఆ రంధ్రం పడి మండు టెండలో నడుచుకుంటూ వెళ్తే అది మలమలా కాలిపోతూ ఉంటే ఏ రీతిగా నడవలేక నడుచుకుంటూ స్కూల్కి వెళ్ళిన రోజులు నాకు తెలుసు. నేను సిగ్గుపడను. ఎవరు చెప్పేస్తే నేను ఏదో కొంచెం తక్కువ చేసేస్తారు, నాన్ సెన్స్ అదంతా. దేవుని చేసిన ఉపకారములలో దేనిని మరవకము. ఎందుకో నీ గర్వం ఎందుకు వచ్చేసిందో తెలుసా తమ్ముడు, చెల్లెమ్మ, బ్రదర్ సిస్టర్, గర్వం ఎందుకు వచ్చేసిందో తెలుసా? నీ స్థాయిని నువ్వు మర్చిపోయావు. ఏ స్థాయి నుంచి, ఏ ఊబి నుంచి దేవుడు నిన్ను లేవనెత్తాడు, ఏ స్థాయి నుంచి ఈ రోజు ఈ స్థాయిలో నువ్వు ఉన్నావు, దేవుడు నిన్ను దీవించాడు, ఆశీర్వదించాడు అనగా కేవలం దేవుని కృప. ఏదో నేను డిగ్రీలు చదివేశాను, హాస్పిటల్ సిడిఆర్లో సెయింట్ జాన్స్లో పనిచేసేసాను, అమెరికాలో ఫలానా ఫలానా చేసేసి ఓ పెద్ద పేరు సంపాదించాను. దేవుని కృప కనికరం అంతే.
అందుకనే మనం ఏమని అనగలగాలి? నేనేం చెప్పాను? నా దుర్గము నీవే, నా దుర్గము నీవే. ఈరోజు మనం ఏమనగలగాలి అనగా, నా నిరీక్షణ అనగా నా బలము నీవే ప్రభువా, నా బలము నీవే. తల్లి గర్భంలో తల్లిదండ్రులు జాగ్రత్తగా వినండి, మీ బిడ్డల్ని దేవుని భయభక్తుల్లో పెంచండి, వారి గురించి ప్రార్థన చేయండి. అమ్మ చెల్లెమ్మ, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, బిడ్డలు లేరు కదా, నువ్వు ఈ రోజు నుంచి ఏం చేస్తావో తెలుసా? ఒక అన్నగా, ఆధ్యాత్మిక అన్నగా చెప్తున్నాను, ఈ రోజు నుంచి నీ గర్భం మీద చేయించి ప్రార్థన చేయి. ప్రభువా, నాకు ఇవ్వబోయే కుమార్తె కుమారుని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. దేవుడు అద్భుత కార్యం చేయకపోతే చూడు నీ జీవితంలో. విత్ ఫెయిత్, నిరీక్షణ. ఎందుకో తెలుసా నిరీక్షణ ఎందుకు చెప్తున్నాను తెలుసా? చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక, అమ్మ హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక, కొంతమంది అనుకుంటారు అన్నేంటి కొత్త గిమ్మిక్ చెప్తున్నాడు, నిన్నే గిమ్మిక్ల గురించి చెప్పాడు, మళ్ళీ ఇప్పుడు ఏదో చేయబెట్టి చేయమంటున్నాడు అని కాదు. ఇది దేవుని వాక్యం. చూడండి, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనం.
విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క
అది విశ్వాసం అనున్నది నిరీక్షింపబడిన వాటి యొక్క
నిజ స్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై యున్నది.
అది దేవుని వాక్యం చేతబట్టి, ప్రభువా బిడ్డలు లేరు నాయన, అల్లాడిపోతున్నాను ప్రభువా, నేను నా కుమారుణ్ణి నాయన నీ మాటలు చెప్పి నీ వాక్యం చెప్పి పెంచుతాను ప్రభువా, నీ భయభక్తుల్లో పెంచుతాను ప్రభువా, నాకు బిడ్డలు దయచేయి ప్రభువా. అది అడగాలి. ఎంతసేపు నాకు బిడ్డలే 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 కాదు ప్రభువా, నీ సేవలో నీకు బలమైన పరికరముగా, ఒక డాక్టర్గా, ఇంజనీర్గా చేసి, ఒక మెడికల్ మిషనరీగా, ఒక మెడికల్ సైంటిస్ట్గా ప్రభువా నీ సేవలో ప్రభువా వాడబడే బిడ్డగా, కుమార్తెగా, కుమారుడుగా చేస్తాను నాయన. అన్న చేసిన ప్రార్థన, ఎడ తెగగా చేసిన ప్రార్థన. నువ్వు అనుకుంటున్నావేమో అన్న కొన్ని సంవత్సరాలు 5, 6, 7, 10, 12 అయిపోయిందన్న, ఇంకా నాకు పుట్టరేమో అనుకుంటున్నాను. No, God can do miracle. Amen. క్రీస్తులో సమస్తము సాధ్యము. నువ్వేం చేయాలి తెలుసా? నమ్మాలి. నువ్వు నమ్మినట్లయితే నమ్మిన వానికి సమస్తము సాధ్యము. సమస్తము సాధ్యపరిచే దేవుడు. నిరీక్షణకు ఇక్కడ నాకు ఈ మాట 2-3 సార్లు చదివాను నేను, వాక్యం రాసుకుంటా. నిరీక్షణాస్పదము, అది తెలుగులో కొంచెం కష్టంగా ఉంది. నిరీక్షణాస్పదము అంటే నిరీక్షణకు ఆధారము. నువ్వు చెప్పగలగా, నీవే నా నిరీక్షణకు నీవే ఆధారము, నీవే నిరీక్షణకు నీవే ఆధారము, నా దుర్గము నీవే, నా దుర్గము నీవే. ఈరోజు నా నిరీక్షణ నీవే చెప్పగలగాలి. నా నిరీక్షణ నీవే. తల్లి గర్భంలో పిండాకృతి కాకమునిపే ప్రభువా నన్ను ఎరిగిన దేవా, ఎరిగిన దేవా. తల్లి గర్భంలో పిండాకృతి కాకమునిపే నన్ను రూపించి నా అంతరంగమును ఎరిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు.
వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈరోజు నువ్వు నమ్మాలి. నా దుర్గము నీవే, నా నిరీక్షణ నీవే. ఎందుకనగా ప్రభువా నిన్నే నమ్మి ఉన్నాను ప్రభువా, నిన్నే నమ్మి ఉన్నాను. My hope is in you. నా నిరీక్షణ నీలోనే, ఎవ్వరూ లేరు ప్రభువా. నా నిరీక్షణ నీవే, నా ప్రార్థన ఆలకించు ప్రభువా అని నువ్వు అడిగినట్లయితే నీ కోరిక తీర్చే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, నిన్ను సంరక్షించే దేవుడు, నీకు స్వస్థతనిచ్చే దేవుడు, నీ హృదయ వాంఛ తీర్చే దేవుడు. అందుకే దేవుడు కీర్తన 34 నీ హృదయ వాంఛలు తీర్చే దేవుడు. నీ చేయవలసిన పని నా దుర్గము నీవే. Personal, yes, you are my refuge అనగా నా నీవే, నా నీవే. ఇది నా మాటలు జాగ్రత్త వినాలి. నా దుర్గము నీవే, నా నిరీక్షణ, నా కోట నీవే అని చెప్పగలగాలి ధైర్యంగా. అప్పుడు చెప్పగలిగినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ జీవితంలో అద్భుత కార్యాలు జరుగును గాక. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నీకే వందనాలు స్తోత్రాలు. ఇంతవరకు మీరు నాతో మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. మా నిరీక్షణ నీవే అని మీరు మాకు బయలుపరిచి మాకు నాయన నేర్పించిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. ఆయా సందర్భాల్లో నిస్పృహ, నిరాశలో నాయన ఎటువంటి దారి లేక కన్నీరుతో నాయన ఆయాసంతో గుండె వేదనతో నాయన మేము సతమతమవుతుండగా ప్రభువా నేనున్నాను, నేను నిరీక్షణిచ్చే దేవుడను, కాపాడే దేవుడును, రక్షించే దేవుడను, మీ మనవు ఆలకించి మీ హృదయ వాంఛను తీర్చే దేవుడునని మీరు మాకు నాయన బయలుపరిచి మాకు బోధించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ఎంతమంది అయితే ప్రభువా ఈరోజు నీవే నా నిరీక్షణ అని తీర్మానం చేసుకున్నారు వారి జీవితంలో అద్భుతము జరుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను. నీవే నా నాయన నిరీక్షణ అని ఎంతమంది అయితే తీర్మానం చేసుకున్నారు వారి గృహాల్లో, వారి వివాహాల్లో, వారి నిజ జీవితంలో శాంతి, సమాధానము, నెమ్మది అనుగ్రహించమని నీ కుమారుని యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష.
దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు. అదే సహకారము, అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.